To my channel. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక మనం చూస్తున్నది తీగ తూటి కూర. అంటే ఇవి కాలువలల్లో ఎక్కువ ఉంటుంది. ఇది చాలా హెల్దీ అయిన ఆకుకూర, ఆరోగ్యమైన ఆకుకూర ఇది. ఇది మనము పప్పులో పెట్టి వండుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు. ఇది మాత్రం చాలా మంచిదంట హెల్త్కి. ఇదైతే నాకు తెలుసు, ఈ చెట్టు కాలువలలో ఉంటుందని, కానీ తింటారని అయితే తెలియదు ఫస్ట్. తర్వాత నా పెళ్ళి అయినాక మా పుప్పు వండినది. మా పుప్పు అంటే మా అత్త ఈ కూర వండినది. అది ఎట్లుంటుందో అని నేనైతే తినలేదు, వాళ్ళు తిన్నారు. కానీ మా అత్తయ్యకైతే ఇప్పుడు ఆమెకి ఇప్పుడు 90 సంవత్సరాలు ఉంటాయి. కానీ ఆరోగ్యంగా హెల్తీగా మంచిగా స్ట్రాంగ్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. అంటే ఇలాంటి ఆకుకూరలు తినబట్టికే వాళ్ళు మంచిగా ఉన్నారు. ఇప్పుడు నేనైతే యూట్యూబ్లో చూసి ఆహా ఇది తినొచ్చా, అప్పుడు తినలేదు అనుకున్నాము. ఇప్పుడు తెచ్చి పెట్టుకున్నాను నేనైతే. ఇదైతే మా ఉప్పు వండేది. ఉప్పు అంటే మా అత్తయ్య. పెద్దవాళ్ళు ఇలాంటి కూరలు తిని ఆరోగ్యంగా హెల్తీగా హ్యాపీగా ఉర్రు. ఇప్పుడు మనకి చిన్న చిన్న వయసులలోనే కళ్ళు కనపడకుండా సైడ్ రావటం, ఆరోగ్యంగా లేకుండా బీపీలు షుగర్లు ఇలాంటివి వస్తున్నాయి. అప్పుడైతే వాళ్ళు పెద్దవాళ్ళు ఇలాంటివే తిన్నారు. ఇదో టచ్ మీ not. ఈ చెట్టుకి సిగ్గు బొవ్వంట, మస్తు సిగ్గు ఉంటుందట. ఇక చూడు, ముట్టుకోగానే ముచ్చుకుంటుంది. ఇదైతే ఇదివరకు మా ఇంట్లో కూడా ఉంది, మస్తు ఆడుకునేది మేము ఈ చెట్టుతో ఇట్లా. ఇప్పుడు పెద్ద చెట్టు ఉండే పోయింది. మళ్ళీ ఇది మా సార్ తెచ్చిండు ఎక్కడో, అది ఎండిపోయింది అప్పుడు ఉన్నది. ఇక ఇదంతా కొత్తిమీరనే, మనం కూరలోకి తెంపేస్తూ ఉంటే వస్తుంది చూడండి. గుబ్బురు గుబ్బురు ఇదంతా తెంపుకొని కూరలోకి వాడుకుంటా ఇట్లా వస్తుంది. ఇట్లా రెండు మూడు కంటైనర్ల చల్లుకుంటే మనము ఇట్లా అటు మంచిగా వస్తుంది మనకి ఇంట్లోకి సరిపోను.
పచ్చగా మంచిగా ఉంది చూడండి. ఇది మంచి వాసన ఉంటుంది, బాగుంటుంది మనం వాడుకుంటే. మార్కెట్లోకి వచ్చింది అయితే బాగుండదు. ఈరోజు మిగిలింది కూడా రేపు నీళ్ళు చల్లి తెస్తారు మళ్ళీ మార్కెట్కి. ఇలా అయితే మనం పెంచుకోవచ్చు సులభంగానే. మంచిగా మనం కొత్తిమీర చల్లుకున్నాక 15 రోజులకైతే మొక్కలు వస్తాయి. మనం ధనియాలు నలిపి చల్లుకుంటే 15 మనం చల్లినాక వాటర్ ఆరిపోకుండా ఉంచాలి. తొందరగా వస్తాయి, సులభంగా పెంచుకోవచ్చు కొత్తిమీరని. ఇదంతా పుదీనా. ఇక మనం కట్ చేసుకొని వాడుకుంటా ఉంటే ఇట్లా చిగుర్లు వస్తాయి, మళ్ళీ మంచిగా వస్తుంది. మనం తెంపుతుంటేనే గుబ్బురుగా వస్తుంది. మనం కూరలకు వాడుకుంటా ఉంటే గుబ్బురుగా వస్తుంది, మంచిగా ఉంది. పుదీనా ఒక్క కొమ్మ తెచ్చి నాటుకుంటే చాలా వస్తుంది. ఇక ఎనుకుంటే ఇంకా పోదు ఇది. ఇంకా కిందనైతే పర్పుల్ పర్పుల్ బారుతుంది, చాలా పెద్దగా వస్తుంది. ఇక పీకేసినా పోదు అది. ఈ పుదీనా అయితే మనం సులభంగా పెంచుకోవచ్చు మంచిగా తెచ్చుకొని. మార్కెట్కి వస్తే మాత్రం ఇవి కూడా మిగిలిన వాటి మీద వాటర్ చల్లి మళ్ళీ అమ్ముతుంటారు. బాగుండదు ఆ కూర. మురికాలువల అన్నమాట అన్నో ఎన్నో పెంచి తెస్తారు. మనం అయితే ఇట్లా పెంచుకోవచ్చు, ఇంట్లో హెల్తీగా వాడుకోవచ్చు మంచిగా. ఇక చూసిరా, ఇది కొత్తిమీరనే. చిన్న డబ్బాలో కూడా పెంచుకోవచ్చు. ఇక కలర్ డబ్బా. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు మన దగ్గరనే ఉన్నాయి, మంచిగా పెంచుకోవచ్చు మన ఇంట్లోనే హాయిగా మంచిగా వాడుకోవచ్చు. Bye bye.